క్రీస్తునందున్న ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ మా ప్రేమ వందనములు, శుభములు. దేనిని మరువకుము. ద్వితీయోపదేశకాండం ఎనిమిదో అధ్యాయం పదకొండు నుంచి పద్దెనిమిది వచనాల ప్రకారము, నీకు కలిగినది వర్ధిల్లినప్పుడు పాపపు దాసత్వం నుండి బయటికి రప్పించిన నీ దేవుడైన యెహోవాను మర్చిపోయేదవేమో. నీ దేవుడైన యెహోవాను మరవకుము. నిన్ను పోషించిన, నీళ్ళిచ్చిన, మేలు చేసిన దేవుణ్ణి మరవకుము. భాగ్యము సంపాదించుకొనుటకు సామర్థ్యము కలగజేసిన దేవునిని మరువకుము. నీవు దేవునిచే మరవబడలేదు, దేవుని చేత ఏర్పరచబడిన, గమ్యం చూపబడిన వారు మీరు. మరవద్దు అని బైబిల్లో నూట అరవై తొమ్మిది పర్యాయాలు వ్రాయబడింది ప్రియులరా. మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ముప్పై ఐదు వరకు తన సహోదరుని పొరుగువారిని హృదయపూర్వకంగా క్షమించుటకు మర్చిపోకూడదు. కీర్తన గ్రంథం నూట మూడో అధ్యాయము రెండవ వచనం ప్రకారం ఆయన చేసిన ఉపకారములను మరవక ఆయనను స్తుతించబద్ధులమై ఉన్న ప్రియులరా. రెండో రాజుల గ్రంథము పదిహేడో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనం ప్రకారము ఆయన ఆజ్ఞాపించిన కట్టడలను విధులను అనుసరించుటకు మర్చిపోకూడదు. సామెతల గ్రంథము నాలుగో అధ్యాయము ఐదో వచనం ప్రకారము బుద్ధి జ్ఞానం సంపాదించుకున్నట కొరకు ఆయన నోటి మాటలను మరవక ఉండవలసిన వారంగా ఉన్నాము. ద్వితీయోపదేశకాండం ఇరవై ఆరో అధ్యాయము పదమూడో వచనం ప్రకారం ఆయన ఆజ్ఞలను మీరక దేనిని మర్చిపోకూడదు. ఆ ప్రకారంగా దేవుణ్ణి దేనిని కూడా మరవకుండా, ఆయన ఆజ్ఞలను మర్చిపోకుండా, ఆయన కట్టడలను విధులను మర్చిపోకుండా, మేలు చేసినటువంటి, వర్ధిల్ల చేసినటువంటి, పాపం నుంచి విడుదల దయచేసి పరలోక రాజ్యాన్ని అనుగ్రహించినటువంటి, పోషించి మేలు చేస్తున్నటువంటి దేవుణ్ణి మర్చిపోకుండా మనమందరం కూడా తమ మన యొక్క దేవుని యొక్క సమయోచితమైనటువంటి సహాయం కొరకు ఆయన యొక్క కృపాసనం యొద్దకు చేరుదము గాక. దేవుడు తన మాటలు దీవించుగాక. Amen. Hallelujah. God bless you all abundantly.